బర్మా కాందిశీకుల సంక్షేమ సంఘం మరియు నూకాంబిక మహిళా సంఘం అందరి ఆధ్వర్యంలో అధ్యక్షులైనటువంటి శ్రీను, అలాగే ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఈ సంఘానికి బిఎన్ రాజు, అలాగే పక్కన పెద్దలు, ఈ గ్రామ పెద్దలు, మహిళలు అందరూ కలిసి అందరూ సహకారంతో అమ్మవారి పండుగ ప్రతి సంవత్సరం కూడా భారీగా చేయటం, అలాగే అదేవిధంగా ఈ అన్నప్రసాదం అనేది సంతర్పణాన్ని కాకుండా ప్రతి సంవత్సరం కూడా చాలా మందికి 5,000, 10,000 మందికి అలాగా ఈ వారం రోజులు కూడా అన్నప్రసాదాలు కూడా అందించడం జరుగుతుంది. చాలా భారీ ఎత్తున అందరూ సహకరించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మహిళలు కానీ అందరూ కూడా ఈ గ్రామ సంఘం తరపునటువంటి అధ్యక్షులు అందరూ కూడా దీనికి ఎంతో కష్టపడి ఈ సంఘ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జరిపించినందుకు చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు పెద్ద కేకే రాజు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రావటం, అమ్మవారిని దర్శనం చేసుకోవటం, అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ ఎన్నికల్లో కూడా నాకు జయం కలగాలని ఈ పూజారుల దగ్గర కానీ, అసోసియేషన్ దగ్గర కానీ, భక్తుల దగ్గర కానీ ఆశీస్సులు తీసుకొని వెళ్ళటం కూడా జరిగింది. అదేవిధంగా అందరూ రావటం, అమ్మవారిని దర్శించుకోవడం, ఈ అమ్మవారికి ప్రత్యేకమైన ఒక ప్రత్యేకత ఉంది. ఈ నూకాంబిక గుడిలోకి వచ్చి ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలు, ఏ కష్టాలు ఉంటే ఆ కష్టాలు చెప్పుకుంటే తీరుతాయి అనేది ఒక చాలా గట్టి నమ్మకం. అందుచేత ప్రతి సంవత్సరం కూడా అందరూ వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు బిఎన్ రాజు, ఈ సంఘానికి గౌరవ అధ్యక్షుడు.
సార్, నా పేరు శ్రీనివాసరావు అండి. నేను బర్మా కాందిశీకుల సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా ఉంటున్నాను. గత 18 ఏళ్ళుగా ఈ నూకాంబిక అమ్మ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయండి. అందులో భాగంగానే ఈ రోజు కూడా పెద్ద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు, మీరు చూస్తూ ఉన్నారు, వేలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. ఇదంతా అమ్మవారి మహిమతో జరుగుతుంది. ఇక్కడ ఉన్న అమ్మవారికి ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ ఎటువంటి కష్టాలతో కానీ ఎటువంటి ఇబ్బందులతో కానీ వచ్చినా అమ్మవారిని దర్శించుకుంటే వాళ్ళకి సకల సౌభాగ్యాలతో విజయవంతం అవుతాయండి. అది ఇక్కడ ఉన్న ప్రజలందరికల్లా గాఢ నమ్మకం. అలాగే ఈ ఉద్దేశంగా రేపు కొత్త అమావాస్య రోజున ఇక్కడ భారీ అమావాస్య కార్యక్రమం రోజు భారీ అగ్నిగుండ కార్యక్రమం జరగబడుచున్నది. దానికి కూడా వేలాది మంది పక్షులు హాజరవుతారు. కనుక మీరు అందరూ కూడా దయించి ఈ అమ్మవారి దర్శనం తీసుకుంటే మీకు సకల కష్టాలు తీరుతాయని మా అందరికీ నమ్మకం అండి. అలాగే ఇక్కడున్న ప్రతి మా సభ్యులు కూడా అద్భుతమైన పాలన చేశారు. అలాగే మా గౌరవ అధ్యక్షులు బిఎన్ రాజు గారు, మా secretary Deepak Kumar, vice president Venu, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ శివకుమార్, కోశాధికారి దేవా, అలాగే అసిస్టెంట్ ఆర్గనైజర్ సెక్రటరీ రమేష్, అలాగే మహిళా సమాజం నూకాంబిక మహిళా సంఘం వాళ్ళ తరపున కూడా మంచి తోడ్పాటు మాకు అందుబాటులో ఉంది. వాళ్ళ సహసహకారాలతో అద్భుతంగా పండుగ చేస్తాము. ఇది 18వసారి అండి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇంతే ఘనంగా చేస్తామని అందరికీ హామీస్తున్నాం.